నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నా పేరు ప్రసాద్ వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సంఖారావాన్ని పూరించింది ఉత్తరాంధ్ర వేదికగా ఎన్నికల సంఖారావాన్ని పూరించింది ప్రధానంగా గెలిపే లక్ష్యంగా తన వ్యూహ రచనలో భాగంగా ఉత్తరాంధ్రని తొలిసారిగా ఎంచుకుంది వైసీపీ అధిష్టానం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని హోదాలోనే ఈ సభకు హాజరవుతున్నారు మొత్తం కీలకమైన కేడర్ ని కలుపుకొని వెళ్ళాలి ఈ ఎన్నికలకు సిద్ధం చేయాలని ఆయన ప్రధాన లక్ష్యంగా కనిపిస్తోంది చాలా మంది మహిళామల్లంతా ఉన్నారు వారంతా కూడా ఎన్నికలకు సిద్ధమా కాదని అడుగు మా మీరంతా ఎన్నికలకు సిద్ధమేనా మీరే మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తరలి వచ్చారండి తరలి వచ్చారంటే ఇవాళ ఎన్నికలు మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం ఎన్ని పార్టీలు కట్టుకట్టుకుని వచ్చినా కానీ వైఎస్ఆర్ సిపి పార్టీని మాత్రం ఎవడో కూడా ఎదుర్కొని లేడు ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని బట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది ఆయన చూసి మేము రావడం జరిగింది ఇప్పుడు జగనన్ను పులిబిడ్డ మళ్ళీ రెట్లవుతున్నాడు ఫోన్ లో మరి దిగ్విజయంగా ఘన విజయాన్ని సాధిస్తున్నాను ఒకటే చెప్తున్నారు నేను ఒకటే చెప్పుకుంటున్నాను పార్టీ తెలంగాణని మన ఆంధ్రప్రదేశ్ విరగొట్టింది ఈ వేళ మళ్ళీ వైఎస్ జగన్మోహన్ కుటుంబంలో చిచ్చు పెట్టడానికి మళ్ళీ అన్నదమ్ముల మధ్య విడతీస్తుంది కానీ ఒక్కరి తెలుసుకోవాలి మనుగడ లేకుండా పోతుంది ప్రతిపక్ష టీడీపీకి ఎక్కడ ట్రస్ట్ లేకుండా పోతుంది వైఎస్ మేమంతా కూడా సిద్ధంగా జగన్ అని విజయానికి

ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా జగనన్నకు ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు ఒక సైనికులాగా కష్టపడి ఇలాంటి షర్మిలాలు పవన్ కళ్యాణులు చంద్రబాబు నాయుడు ఎంతమంది వచ్చినా మేము ఒక సైనికుల్లాగా పోరాడి జగనన్నను ఒక మళ్ళీ సీఎం సీట్లు చూస్తాం అది మాకు నూట ముప్పై సీట్లో జగనన్న అక్కడ కూర్చుంటాడు అది మా లక్ష్యం మా జగనన్నకు కసి ఉండదేమో కానీ మాకు కసి మా జగనన్న సీఎం చేయాలని అది కసి అమ్మా మీరు ఎన్నికలకు సిద్ధమేనా కేడర్ అంతా సిద్ధంగా ఏ రకంగా ఎన్నికల్లో పోరాడతారు ఎలక్షన్ లో ఏ రకంగా పోరాడతారు మీరు ఎలక్షన్ లో ఉన్నా చెప్తాను ఎంత దారుణమైన పోరాటాడుతాం సార్ మా జగనన్న

ఎంఎల్ఏ గా తీసే ఆయన మినిస్టర్ గా తిరిగి వస్తారని ఆశతో జగనన్న సీఎం కావాలని సంకల్పంతో ఈ సంస్థ ఈ రక్తమలాసి దగ్మే ఉన్నామని తెలియజేయడానికి చాలా గర్వపడుతున్నాం మహిళలకు అనేక సంశయ పదకాలు మేము చెప్పుకోవడానికి ఎంతో గొప్ప విషయాల్ని ఎంతో గొప్ప విషయాల్ని ఏన్న ఏ సంశయ పదకాల్ని ప్రతి గడప గారు తిరిగి ప్రతి మహిళలకు ఏ ఏ సాయం చేయాలో తన ముందుగా కృషి చేసి ఉన్నారు కాబట్టి అవంతి గారు మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే గారు కావడం తత్వం ఎమ్మెల్యే గారు సీట్ ని మీ అసెంబ్లీకి పంపించి అక్కడ మోహన్ రెడ్డి గారు సీఎం గా ఉండి మిగతా ఏ ఒక్కరూ మిగలలేదు ఏ ఒక్క మహిళ కూడా ఏ వాటిలో మిగలలేదు మిగతా ఎక్కడో ఎన్నికలకు మీరంతా సిద్ధంగా ఉన్నారా ఒకవైపు వస్తుంది ఒకవైపు కూటమితో వస్తున్నారు తెలుగుదేశం జనసేన పార్టీ మీ కేడర్ అంతా భయపడుతోందా ఏ రకంగా ఎన్నికల్లోకి వెళ్ళబోతుంది వస్తుంది ఈ రోజు భీమిలికి భీమిలి నుంచి వచ్చిన ఎక్కడి నుంచి వచ్చిన మా జగనన్నని ఎవరు ఢీకొట్టే వాళ్ళు లేరు ఎంతమంది ఎంతమంది పొత్తులు పెట్టుకున్నా ఎన్ని పార్టీలు వచ్చినా సరే మా జగనన్నని ఎవ్వరూ కూడా వెంట్రుకు పేగలేరని ఈ రోజు సభాముఖంగా జగనన్న చెల్లెళ్ళగా అందరం వచ్చి ఈరోజు రోజు జైపేరేని ఇక్కడే మోగిస్తున్నాం మేము ఇక్కడే మేము ఎన్నికలకు సిద్ధం మీరు మీరు ఓటమికి సిద్ధమా అని మేము అడుగుతామని రోజు ఇక్కడికి వచ్చాము మేము నర్సీపట్నం నుంచి మా పట్ల ఉమాశంకర్ గణేష్ ఎమ్మెల్యే గారు ఈరోజు మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చారు ఆయన ఆయన సాక్షిగా మా నియోజకవర్గ అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో వేల కోట్లు ఈ రోజు మాకు మమ్మల్ని ఈరోజు కౌన్సిలర్గా నిలబెట్టి మేము పది మందికి ఉపయోగపడేలా ఉన్నాము ఎన్ని పార్టీలు వచ్చినా ఎంతమంది బొత్తులు పెట్టుకున్నా జగన్మోహన్ రెడ్డి కొట్టే వాళ్ళు లేరు అని పేద ప్రజలు బడుగు బలహీన వర్గాలు అన్నీ కూడా ఏక కంఠంతో నినాదం చేస్తున్నారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి వలన ప్రతి పేద కుటుంబానికి కూడా సింగిల్ పేరెంట్స్ భర్త లేని తల్లులు ఎంతో మంది బతుకుతున్నారు పిల్లలు లేని తల్లులు పిల్లలు సరిగ్గా చూడలేని తల్లులు తండ్రులు ఎంతో మంది బతుకుతున్నారు ప్రతి దానిలోనూ కూడా జగన్మోహన్ రెడ్డి మాకు ఈ రోజు జనాల్లో కనిపిస్తున్నారు అలాంటిది మేమెందుకు భయపడాలి మమ్మల్ని చూసి అన్ని పార్టీలో కూడా కలిసి భయపడి వస్తున్నాయని ఈ రోజు మేము చెప్తున్నాము మీరు ఎలక్షన్లకి సిద్ధంగా ఉన్నారా ఏ రకంగా తెలుగుదేశం జనసేన ఢీ కొట్టబోతున్నారు మీ కేడర్ అంతా ఎంత సిద్ధంగా ఉంది నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ప్రమాణ స్వీకారానికి సిద్ధంగా ఉన్నాం ఇది మొత్తం మీద కార్యకర్తలు ఫుల్ జోష్ కనిపిస్తుంది మన వైపు చూసుకుంటే మొత్తం ఫుల్ జోష్ లో ఉన్న కేడర్ అంతా కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది దాదాపుగా రెండు లక్షల మందికి పైగా జనం హాజరైన పరిస్థితి మనం చూస్తూ ఉత్తరాంధ్ర నుంచి శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం అల్లూరు సీతారామరాజు జిల్లా అలాగే మొత్తం ఉభయ అయితే ఉమ్మడి ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన ప్రజానికమంత భారీ ఎత్తున వైసీపీ ముఖ్య కేడర్ అంతా హాజరైన పరిస్థితి గిరగిరా తిరుగుతుంది ఫ్యాన్ అనగానే మొత్తం జనాలు జోషులు మనం చూస్తూ ఉన్నాం మహిళలు పురుషులనే తేడా లేకుండా కేడర్ అంతా ఫుల్ ఎంజాయ్మెంట్ తో జగన్ ఆశీర్వదిస్తున్న పరిస్థితి ఉంటుంది కేడర్ అంతా కూడా సంపూర్ణంగా మద్దతు పూర్తి స్థాయిలో వైసీపీ గెలిపెట్టుకునేందుకు సిద్ధంగా ఉన్నామంటున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది ప్రసాద్ హైడ్రీ మీడియా విశాఖపట్నం